ద్వారకాతిరుమలలోని పురాతన లక్ష్మీపురం ఆలయంలో శ్రీనివాసునికి జరుగుతున్న దివ్య కళ్యాణ మహోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన స్వామివారి కళ్యాణం శుక్రవారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీవారి క్షేత్రానికి దత్తత దేవాలయమైన ఈ ఆలయంలో మేళ్లతాళాలు, మంగళ వాయిద్యాలు, అర్చకులు, పండితుల ఆగమ విద్యార్థుల వేద మంత్రోచ్చరణల నడుమ జరిగిన ఈ కళ్యాణం తంతు భక్తులకు నేత్రపర్వమైంది. ఉదయం ఆలయంలో విశేష పూజలు జరిగాయి. సాయంత్రం స్వామి అమ్మవార్లను పల్లకి వాహనంపై ఉంచి అట్టహాసంగా కళ్యాణ వేదిక వద్దకు తీసుకువెళ్లారు. అంతకుముందే అలంకరించిన వేదికపై కళ్యాణమూర్తులను ఉంచి అలంకరించి అర్చకులు కళ్యాణ తంతును ప్రారంభించారు. శుభ ముహూర్తాన్ సమయంలో నూతన వధూవరుల శిరసులపై జీలకర్ర బెల్లం ధరింపజేశారు. అనంతరం మాంగళ్యధారణ, తలంబ్రాలు భక్తుల గోవిందనామ స్మరణల నడుమ వైభవంగా జరిగాయి.
సమతంగమాల్యవంత హేమకోట మహేంద్ర శక్తిమలయాంతరిక్ష పార్యాత్రాహ్వయాది పుణ్యాచలయుత సప్తకుల పర్వత సమన్వితే గంగా యమునా తామ్రపర్ణే శ్రోణే.